ఇష్టం లేని లగ్గం చేస్తుర్రని ముఖమంతా మార్చుకొని పీటల మీద కూర్చుంటుంది పెళ్లి పిల్ల తీర పుస్తకట్టే యాళ్లకు హీరో వచ్చి ఆ పుర్రి అని అంటాడు ఇంకొన్ని సినిమాలనైతే ఏకంగా పెళ్లి పిల్లని శింగారించేటి గదిలోకి పోయి ఎవ్వళ్ళకి కనబడకుండా ఎత్కపోతాడు ఆ టెంక ఓ ఆమె వచ్చి ఏమండి అమ్మాయి కనబడతలేదండి అని చెప్తుంది సీన్ కట్ చేస్తే హీరో హీరోయిన్ లగ్గం చేసుకుంటారు సినిమాకు శుభం క్యారెక్ట్ పడుతుంది ఒక్క సినిమాలనే కాదు నిజంగా కూడా ఆసొంటిదే అయ్యింది కాకపోతే పిల్లలేరు పెళ్లి మండపంలా అంటే ఇంకా లగ్గానికి అలాగ ఇట్లా కాలేదేమో అనుకునేరు లగ్గానికి అల్లైంది అయ్యగారు చుట్టపక్కా వచ్చిపోయేళ్ళు బ్యాండ్ మేళగాన్లు వన్ ట్వంటే డోళ్ళు వడ్డించేటోళ్ళు డీజే బాక్సులు పెట్టేటోళ్ళు ఫోర్ వాళ్ళు ఉంచేటోళ్ళు అందరికి అందరు వచ్చారు వెనక మరిపోయేళ్ళు ఎందుకంటే ఆల్రెడీ ఈ రోజు మాకు పెళ్లి ఈ టైపు ఇవాళ మాకు పెళ్లి ఉన్నది వచ్చిన బంధువులు మొత్తం పక్షాలు నుంచి మరిపోతే వాళ్ళ పెళ్లి ఉన్నది ఆ అబ్బాయి వచ్చేసి నేను నైట్ వేరే అమ్మాయి తోటి పెళ్లి చేసుకున్నాడు జరిగింది అది కాత సినిమాలు అయ్యేటి పెండ్లి పెండ్లి పిల్ల జంప్ అయితది గాని ఇక్కడ ఏకంగా ఓ పెండ్లి పిల్లగాడే జంప్ అయింది పీటల మీదకేంచి కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలంలో ఉన్న రంగాపూర్ అనేటి ఊళ్ళో ఉండేటి మధుకర్ రెడ్డికి ఒక పిల్లతో లగ్గం కుదిలిచ్చి వాళ్ళ ఇంటి అద్దం వ్యవసాయం భూమి పది లక్షల రూపాయల గల బంగారం పెళ్లి కలుసులకు ఆరు లక్షల రూపాయల దాకా నగదు కట్నం కింద ఇచ్చిలాట గమత ఇంకో గంటకు లగ్గవనంగా ఇంకో పిల్లని తీసుకొని పోయి లగ్గం చేసుకున్నాడు పెండ్లి కొడుకు ఇక గీ వారే గత గ చేసింది ఏందంటే ఇంకో ఆమె లగ్గం చేసుకొని ఆ ఫోటోను పీటల మీద కూర్చునే తందుకు తయారైతున్న పెళ్లి పిల్లకే పంపించిండట ఏకంగా గాయేడు పేదో కాదట్లు కొట్టేయకముందు ముందు పక్కాలకు చెప్పుకోక ముందు పెండ్లి పీటల వరకు రాకముందే ఏడిస్తే అయిపోవు కదా అనుకుంటురికి ముచ్చట తెలిసిన పబ్లిక్ ఇక చేసేదేం లేక పోలీసు వాళ్ళకు అడిగిపోయి ఫిరాదట పిల్ల ఇంటి వాళ్ళు మరిగాల పంచాదని పోలీసు వాళ్ళు ఎడ్డ దింపుతారో చూడాలి